వైసీపీ పేజీలోనండి ఐపీఎస్లపై కొనసాగుతున్న నారా chandrababu naidu ఆటవిక దాడి, వారి వ్యక్తిత్వాలను కించపరిచేలా పోస్టులు తయారు చేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న మంత్రి నారా లోకేష్ టీం అని పెట్టారండి. ఏమని సర్క్యులేట్ చేస్తున్నారటండి విశాల్ గున్ని గారు, ఈయన కాకినాడలో చేసేటప్పుడు అప్పుడు ఇంకా వైసీపీ రాలేదు, నిజాయితీ గల అధికారే. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామందిని మార్చేసింది కదా, అయస్కాంతానికి అంటిపోయినట్టు అంటిపోయారు కొంతమంది వెళ్ళి. ఇప్పుడు లోకలేక పిక్కలేక ఏడుతున్నారు ఏమండి. దానిలో క్రమంగా విశాల్ గున్ని భయంకరమైన అవినీతిపరుడు, విజయసాయిరెడ్డి జేబులో మనిషి, గుంటూరు రూరల్ ఎస్పీగా ఉన్నప్పుడు తోట చంద్రయ్య హత్య కేసుని నీరుగార్చిన వైసీపీ అధికారి అని చెప్పి ఉంది. ఇది ఎక్కడో మరి టీడీపీలో సర్క్యులేట్ చేస్తున్నారు. నా టీడీపీ అఫీషియల్ చూశాను, నారా లోకేష్ గారు అఫీషియల్ చూసాను, ఎక్కడ కనపడలే. అయితే జగన్ గారి టీమే ఇలా క్రియేట్ చేసేసి మళ్ళీ ఇలా కాపాడుతున్నట్టు మళ్ళీ ఇలా యాక్ట్ చేస్తున్నారేమో అనిపించింది నాకు. అయితే అయ్యి ఉండొచ్చు. అయితే కరెక్ట్గా మరి ఏదైతే తోట చంద్రయ్య గారు హత్యని గున్ని గారు నీరు గార్చలేదు అనేది ఉంటే ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసే ఆ విషయంలో మేము చేయటం ఏంటంటే ఆ నిందితులను అరెస్ట్ చేసాం, వాళ్ళ మీద 302 కట్టాం, ఎంత చేసాం అని అది బయటకు వచ్చి చెప్పాలా. అంతేగాని ఫేక్ అని రాస్తే ఫేక్ అయిపోద్ది, పక్కాగా ఉంది కదా అక్కడ ఆరోపణ. అయితే ఇంకోటి, ఈ ఐపీఎస్లతో నిజంగా వైసీపీకి సంబంధం లేకపోతే ఏ గవర్నమెంట్ ఏదో చేసుకుంటుంది. అసలు మీ పేజీలో వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? మీ పేజీలో వాళ్ళని సపోర్ట్ చేసుకొస్తున్నప్పుడే వీళ్ళందరూ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది అర్థమైపోతుంది కదరా ప్రజలకి. ఎవడెత్తనాడరా మీకు ఇలాంటి సచ్చు చవట ఐడియాలు, నాకు అర్థం కాదు. వాళ్ళు వెనకేసుకొస్తున్నప్పుడు మీరే కదా నెత్తి మీద రాసుకుని తిరుగుతున్నారు కదా, అబ్బాయి అధికారులు మా వాళ్ళే, వీళ్ళని ఎలాగ అంటుందండి, అలాగా ఇది చేస్తున్నారండి అని మీరు వెనకేసుకొస్తున్నారంటే జనాలకి ఎవరికి అర్థం అవ్వకుండా ఇంకెవడంతా నోట్లో అట్టుపండు పెట్టుకుని ఉండేవాడు ఇక్కడ ఆంధ్రాలో. అందరూ తెలుగు మీరిపోరు మీ దయ వల్ల. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అటండి, ఈయన టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడట, వైసీపీ అధికార ప్రతినిధిలో వ్యవహరించాడట, ఎమ్మెల్యేల నిఘా విభాగం పోర్టు ఏపీఎస్పీ చైర్మన్గా, ఏసీబీ ఇంటెలిజెంట్ అనేక కుంభకోణాల్లో పాత్రధారుడు, విజయవాడ డాక్టర్పై లైంగిక హింస, యూనిఫామ్ దాడి ఉన్నాయండి, జంధ్యాల వింధ్యా ఏపీఎస్పీ కోట్ల రూపాయలు 3000 కోట్ల స్కాము, ఇలా ఏదో ఉంది ఆయన మీద. అదంతా కాదని నిరూపించుకోండి, కాదని దానికి ఏమైనా సాక్ష్యాల ఆధారాలు బయట పెట్టండి. లేదా వీళ్ళు ఎలాగ ఐపీఎస్లు డీజీపీలు కదా, పరువు నష్టం దావా వేయండి. అదంతా వదిలేసి ఈ వైసీపీ సపోర్ట్ ఏంటండి, అడ్డగోలు సపోర్టు, వీళ్ళని ఎవరు కాపాడలేరు. రెడ్ బుక్ వీళ్ళని వదలదు. అన్బురాజన్ వైసీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరించాడు. బాబాయ్ మర్డర్ కేసులో సిబిఐ అధికారి మీద కేసు నమోదు చేసిన మహాగణుడు. నమస్తేనా, ఏం పేరన్నా నీ పేరు? అన్బురాజన్ అట. సిబిఐ ఎస్పీ మీద కేసు నమోదు చేశాడు మహానుభావుడు. ఇది మర్డర్ చేసిన వాడిని అరెస్ట్ చేస్తుంటేనే. ఇలాంటి వాళ్ళందరినీ వదిలేయాలటండి, ఇలాంటి వాళ్ళు జోలికి వెళ్ళకూడదట. ఇక వైసీపీ వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, బేబే అలాంటి వాళ్ళు జోలికి ఎలా వెళ్తారు మీరు, అలా చేస్తారు వాళ్ళు, అలా చెప్తే మాత్రం మీరు కేసులు పెడతారా అని అడుగుతున్నారు. పెడతారు.
పెడతారండి ఇక్కడ. ఎందుకంటే రెడ్ బుక్ ఇక్కడ. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం జనాలందరినీ తప్పుతో పట్టించిన ట్రై చేస్తున్నారు. కానీ నేను లోకేష్ గారు వచ్చి ఇది రెడ్ బుక్కే, రెడ్ బుక్లో ఉన్నదే నడుస్తుంది కొన్ని రోజులు అని ఆయనే చెప్పేశాడు పబ్లిక్ గాని. ఇంక మీరు దాన్ని వక్రీకరించడానికి వంకాయ ఎప్పుడు చేయడానికి ఇంకేముంది అవకాశం? రిషాంత్ రెడ్డి ఏం చేశాడో అందరూ చూసేవాళ్ళండి ఆ రోజున. ఎందుకంటే అంగళ్ళలో, పుంగనూరులో chandrababu naidu గారి మీద ఘోరమైన దాడి జరుగుతున్నప్పుడు అన్ని వీడియోల్లో చూసాం మనం. ఆయన మీద దాడి జరుగుతుంది, ఆయన కార్యక్రమం జరగడం ఏంటి, అక్కడ వైసీపీ జెండాలు అట్టుకుని కొంతమంది రావటం ఏంటి, అక్కడ కొంతమంది ఆ డ్రగ్స్ గంజాయి మత్తులో జనాలు రావటం ఏంటి, వాళ్ళు రాళ్ళు ఇసరటం ఏంటి, ఇదంతా జనాలు అందరూ చూశారు. చూస్తే మళ్ళీ ఏం ఎలాగైనా ఎల్లుల్లిపోయేలాగా టీడీపీ వాళ్ళని 100 మందిని అరెస్ట్ చేసి లోపల పెట్టిన మహాగణుడు ఈయన. ఆయన ఏమనకూడదంటండి, వైసీపీ వెనకేసుకొస్తుంది. ఈ ఐపీఎస్ అధికారులకు నిజంగా కాస్త కూస్తాను మైండ్ పనిచేస్తే ముందు అర్జెంటుగా వైసీపీ ఫోన్ చేసి, సార్ ప్లీజ్ సార్ మీరు మాకు సపోర్ట్ చేయకండి సార్, కొన్ని రోజులు మీ కాళ్ళు మొక్కుతాం సార్ అని చెప్పండి వాళ్ళతో. వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తే మీరు ఇంకా ఇంకా కూరుకుపోతారు. పివి సునీల్ కుమార్ గారు తెలిసిన విషయమే. ఇప్పటికి ఇంకా సాటి కులస్తుల మీద కూడా అదే తప్పుడు ప్రచారం, అదే దుష్ప్రచారం. ఇలాంటి మారడు. గవర్నమెంట్ ఇతను ఇప్పుడు అందరి మీద తీసుకుంటుంది చర్యలు, ఇతను ఒక్కడి మీద తీసుకున్నట్టు ఒక కులాన్ని వెనకేసుకొచ్చి మళ్ళీ ఆ కులాన్ని మీద రుద్దుకుని ఆ కులం వల్లే నా మీద అన్యాయం జరుగుతుందని ఆ కులం సపోర్ట్ కోసం వెంపర్లాడడం చూస్తుంటే అసహ్యం వేస్తుంది అలాంటి. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అటండి, పివి సునీల్ కుమార్ గారు, ఎన్ సంజయ్ గారు, కాంతిరాణా టాటా, జి పాలరాజు గారు, కొల్లి రఘురామిరెడ్డి గారు, ఆర్ఎన్ అమ్మిరెడ్డి గారు, సిహెచ్ విజయరావు గారు, విశాల్ గున్ని గారు, అన్బురాజన్ గారు, రవిశంకర్ రెడ్డి గారు, రిషాంత్ రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, పి జాషువా గారు, కృష్ణకాంత్ పటేల్ గారు. వీళ్ళని డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసి, బాబు పొద్దున వచ్చేయండి మొహం కడుక్కుని సంతకం పెట్టండి ఇక్కడ, మళ్ళీ సాయంత్రం దాకా ఎడే కూర్చోండి, ఎక్కడ కదలకండి, మళ్ళీ సాయంత్రం వెళ్ళేప్పుడు ఇంకో సంతకం పెట్టాలండి అన్నట్టు. అంతకన్నా అవమానం ఒక ఐపీఎస్ అధికారికి, ఒక డీజీపీకి, ఒక అడిషనల్ డీజీపీకి, ఒక ఎస్పీ స్థాయి ర్యాంక్ ఆఫీసర్లకి అంతకన్నా అవమానం ఉంటుందా? ఈ అవమానం వీళ్ళు ఎందుకు పడాల్సి వచ్చిందండి? ఎంతో కష్టపడి చదువుకుంటేనే తప్ప ఈ స్థాయికి రారు కదా వీళ్ళు. అయినా వీళ్ళ బతికిలా ఎందుకు బస్ స్టాండ్ అయిపోయింది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పనుల్లో గుడ్డిగా చేయటం వల్ల. వీళ్ళకి రాజ్యాంగం తెలియక కాదు, ఐపీఎస్ సిఆర్పిసి తెలియక కాదు, పోలీస్ యాక్ట్ తెలియక కాదు, ప్రలోభాలకి ఆశపడి. మరి ప్రలోభాలకు ఆశపడి అప్పుడు చేసినప్పుడు బాగా నడిచింది కదా మీకు. మరి మీకు గడ్డుకాలం వస్తుంది కదా, ఆ గడ్డుకాలమే ఈ రెడ్ బుక్ కాలం. మాట్లాడుకున్నాం మనం. నారా chandrababu naidu గారు విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి మేము కంటెస్ట్ చేయట్లేదు తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది వైసీపీ గుర్తు గెలిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తాం అంటున్నారు. అలాంటి వాళ్ళని మేము తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడానికి మేము సిద్ధంగా లేము, కాబట్టి మేము అక్కడ పోటీయే పెట్టాం.
పోటీ పెడితే ఖచ్చితంగా అక్కడ ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు ఓట్లు కావాలి. వాళ్ళందరూనేమో వచ్చి బాబు మేము గుద్దేస్తాం బాబు, మేము తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తామని చెప్పి పరుగులు పెడుతున్నారు వాళ్ళందరూ. కానీ అది కరెక్ట్ కాదు, మీరు మాకు వద్దురా బాబు, మీరు వైసీపీ గుర్తుమే ఉన్నారు, మీరు వైసీపీ వాళ్ళుగానే ఉండండి. ఎందుకంటే మీరు వైసీపీ పార్టీలో ఉండి మీరు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు, ప్రజలందరూ ఇసువెక్కిపోయి ఉన్నారు మీ మీద. మిమ్మల్ని చేర్చుకుంటే ఆ బ్యాడ్ నేమ్ మా మీద కూడా వస్తుంది. కాబట్టి ఎందుకు ఒక ఎమ్మెల్సీ మాకు? 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ కూటమికి, దాదాపు 22-23 మంది ఎంపీలు ఉన్నారు, ఇంకా ఎమ్మెల్సీలు వస్తారు. 164 మంది ఎమ్మెల్యేలు అంటే తక్కువ మంది ఎమ్మెల్సీలు వస్తారండి. ఇప్పుడు ఈ ఒక్క ఎమ్మెల్సీ మాకెందుకు? పైగా జగన్మోహన్ రెడ్డి పాపం రాత్రనక పగలనక పులోమని ఏడుస్తూనే ఉన్నాడు. ఆయన వైజాగ్ వాళ్ళని, ఎంపీటీసీలని, సర్పంచుల్ని, వాళ్ళని వీళ్ళని మీటింగ్లు పెట్టేసి, ఏమంటే అసలు ఎక్కడ ఎలా పోటీ చేస్తాడండి chandrababu naidu గారు, అక్కడ ఆయనకి లేవు కదండి, అదే ప్లేస్లో నేను ముఖ్యమంత్రి. ఆయన పాపం అత్తమాట ముఖ్యమంత్రి కలే, మాట్లాడితే ముఖ్యమంత్రి, మాట్లాడితే ముఖ్యమంత్రి అంటాడు. నేను ముఖ్యమంత్రి కూడా నేనైతే పోటీ చేయనండి అంటే, ఈయనైతే ముఖ్యమంత్రిగా ఉంటే పోటీ చేయకపోతే అది గొప్ప. అదే chandrababu naidu గారు ఏ చై వైసీపీ వాళ్ళు మాకు వద్దురా, మేము పోటీ పెట్టమంటే ఈడేం పెట్టాడు చూడండి, అన్ని ప్రయత్నాలు చేసి చివరికి తప్పుకున్న టీడీపీ అంటే నేను ఎప్పుడో అంటాను, అసలు మనుషులు పుట్టారా అబద్ధాలు పుట్టారా బాబు మీరు? ఏట్రా ఈ దారుణమైన ప్రచారం? ఒకవేళ పోటీ పెట్టి వైసీపీ వాళ్ళు అందరూ వచ్చేస్తారు టీడీపీకి, డౌట్ లేదు. మేము గెలిచేసాం అనుకో, మా వాళ్ళందరినీ డబ్బులు ఎట్టు కొనేశారు, ఓటుకు నోటు ఇచ్చేశారు అని మళ్ళీ రోడ్ల మీద పడి గుడ్డలు చింపుకుని మీడియా ఎడుతారు. చే వద్దురా బాబు, మీరు అసలు మా పార్టీలోకి చేరొద్దురా, మేము అసలు పోటీ పెట్టాం, ఏ తీసుకోండి ఒక ఎమ్మెల్సీ అని జాలి తలచి వదిలేసాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి బాధ చూసి ఆయన ఎమ్మెల్యేలని మంత్రులనే కాలనాడు పాపం చివరికి సర్పంచులు పిలిచి, ఏమంటే మీరు వైసీపీ నుంచి బయటికి వెళ్ళిపోకూడదండి, బయటికి వెళ్ళిపోతే దేవుడు కొడతాడండి అని వాళ్ళను కూడా బెదిరించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే స్థాయికి పడిపోయాడు పాపం జగన్ రెడ్డి. ఏదో ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్సీ కోసమా, ఏ వదిలేండి వదిలేండి అని chandrababu naidu గారు వదిలేస్తే అన్ని ప్రయత్నాలు చేశాక అప్పుడు వదిలేశారని. ఈ తప్పుడు ప్రచారాలే మిమ్మల్ని అలా సంకనాకించేస్తా. ఇప్పుడు ఆయన పెద్ద మనసుతో చేశాడు, ఓకే, chandrababu naidu గారు హుందాగా చేశారు, ఆయనకు అక్కడ మెజారిటీ లేదు కాబట్టి ఆయన పోటీయే పెట్టకుండా బా ఎంత డిగ్నిఫైడ్గా చేసాడండి అని మీరు మాట్లాడితే రాస్తే అది ఆయనకే కాదండి గౌరవం, మీకు కూడా గౌరవం. అరే ఎంత గొప్పగా చెప్పారా సాక్షి వాళ్ళు, వాస్తవాన్ని వాస్తవంలో ఒప్పుకున్నారా అని మీ క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది. కానీ ఇలాంటి పకోడీ ప్రచారం చేయడం వల్ల ఏమవుతుంది?